భగవద్గీత అధ్యాయం 1 శ్లోకం 2. మునుపటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్న ఇప్పుడు సంజయుడి దివ్యదృష్టితో యుద్ధభూమిలోకి తీసుకువెళ్తుంది. యుద్ధం మొదలు కాకముందే ఎవరు ఎలా ఉన్నారు? ఎవరి మనసులో ఏముంది? ఈ రెండో శ్లోకంతో కథ మరింత స్పష్టమవు. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. సంజయుడు ఇలా చెప్పాడు. అప్పుడు పాండవుల సైన్యం యుద్ధ వ్యూహంలో సమర్థంగా నిలబడినట్లు చూసిన దుర్యోధనుడు. 1. దుర్యోధనుడి నిజమైన మనస్థితి. దుర్యోధనుడు బయటకు ధైర్యవంతుడిలా కనిపించినా మొదటి శ్లోకం నుంచే అతనిలో భయం కనిపిస్తుంది. పాండవుల సైన్యం అద్భుతంగా, క్రమబద్ధంగా, శక్తివంతంగా నిలబడటం అతని మనసును కదిలించింది. ఇది మూడు విషయాలు సూచిస్తుంది. అతనికి పాండవుల శక్తి తెలుసు. యుద్ధం సులువుగా గెలవలేనని గుర్తుపడుతున్నాడు. లోపల ఇన్సెక్యూరిటీ పెరుగుతోంది. అందుకే వెంటనే ద్రోణాచార్యుడి దగ్గరకు పరుగెత్తాడు. ఇది బలహీనత సంకేతం, ధైర్య సంకేతం కాదు. 2. వ్యూఢం అనే పదం ప్రాముఖ్యం. వ్యూఢం అంటే క్రమబద్ధంగా, వ్యూహాత్మకంగా అమర్చిన సైన్యం. పాండవుల సైన్యం కేవలం ఎక్కువ మంది కాదు. అది తెలివిగా అమర్చిన యుద్ధ సమూహం. ఇది దుర్యోధనుడికి అర్థమైంది. ఇది సాధారణ యుద్ధం కాదు. ఇది ధర్మానికి పక్కన ఉన్న సేన. 3. దుర్యోధనుడు రాజా వ్యంగ్యార్థం. సంజయుడు ఇక్కడ దుర్యోధనుడిని రాజా అని పిలిచాడు. అసలు అతను నిజమైన రాజు కాదు. ఇది సటిల్ సాటైర్. పదవి అతనిది, కాని ధర్మం అతనిదే కాదు. 4. గురువు దగ్గరకు వెళ్లడం, సహాయం కోరడం. స్వీయ ధైర్యం తక్కువగా ఉన్నప్పుడు మనిషి ఏమి చేస్తాడు? అతనికి బలం ఇచ్చే వ్యక్తిని వెతుకుతాడు. అదే దుర్యోధనుడు కూడా చేశాడు. అతను ద్రోణాచార్యుడి దగ్గరకు ఎందుకు వెళ్ళాడు? తన భయాన్ని దాచుకోవడానికి, పరిస్థితిని సమర్థించుకోవడానికి. 1. పోటీ పరీక్షలు, ఉద్యోగ ఇంటర్వ్యూలు. పరీక్ష రూంలోకి వెళ్లి ప్రశాంతంగా కూర్చున్న ఇతర విద్యార్థులను చూస్తే కొందరికి ఒత్తిడి పెరుగుతుంది. పాండవ సైన్యం చూసి దుర్యోధనుడు కంగారు పడినట్లే. పాఠం: దిగులు పడటం సహజం, కానీ నిర్ణయం భయంతో కాకుండా స్థిరచిత్తంతో తీసుకోవాలి. 2. కార్యాలయంలో పోటీ. ఎవరో ఒకరు మంచి ప్రణాళికతో స్పష్టంగా పనిచేస్తూ కనిపిస్తే ఇన్సెక్యూర్ అయ్యే వాళ్లు ఎక్కువ. ఆఫీస్లో కూడా ఇదే ధృతరాష్ట్ర దుర్యోధన మైండ్ సెట్ కనిపిస్తుంది. పాఠం: ఇతరుల బలాన్ని చూసి మన బలహీనతను పెంచుకోకండి. మన దృష్టి మన పనిపై. 3. కుటుంబం సంబంధాలు. ఎవరైనా ధర్మపరంగా, సత్యవంతంగా ఉన్నప్పుడు తమ తప్పులను తెలుసుకునేవారు అసౌకర్యంగా ఫీలవుతారు. పాఠం: సత్యం ఎప్పుడూ విచలనం కలిగిస్తుంది. అది బలహీనులకు మాత్రమే భయం. 1. పరిశీలన పట్టు పెంచుకోండి. పరిస్థితిని బాగా గమనించడం శక్తి. దుర్యోధనుడి లాంటి భయం కాదు.
2. ఇతరుల బలాన్ని చూసి కాంప్లెక్స్కి లోనవ్వకండి. దానిని స్వీయ అభివృద్ధికి ఉపయోగించండి. 3. సరైన వ్యక్తి వద్ద సలహా తీసుకోండి. సమస్య వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాలో తెలుసుకోవడం ముందడుగు. 4. భావోద్వేగం ఆధారంగా నిర్ణయాలు తీసుకోకండి. దుర్యోధనుడిలా భయంతో పరిగెత్తవద్దు. స్పష్ట దృష్టి కలిగించుకోండి. ఇప్పుడు అసలు ఆసక్తి మొదలవుతుంది. శ్లోకం 3లో దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడిని ఎలా ఉద్దేశించి మాట్లాడుతున్నాడు? ఎవరెవరిని చూపిస్తూ అతను ఏమంటున్నాడు? ఎందుకు అతను మొదట పాండవుల సైన్యాన్ని విమర్శిస్తున్నాడు? మరికొంత లోతైన మనోవిజ్ఞానం, మరికొంత రాజకీయ వ్యూహం. ఇది మొత్తం మనం శ్లోకం 3లో చూస్తాం. తదుపరి భాగంలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. భగవద్గీత జ్ఞానం వ్యాప్తి చెందేందుకు షేర్ చేయండి. ప్రతి శ్లోకం తెలుగులో వినాలంటే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.